హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ రెసిపీతో వచ్చాను మీ ముందుకి, చామదుంపల కూరతోటి. కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఉడకబెట్టుకున్న చామదుంపలు, ఉల్లిపాయలు, అలాగే టమాటా జ్యూసు, కొబ్బరి అల్లం చిల్లుల్లిపాయ పేస్టు, అలాగే పచ్చిమిర్చి, కారం, అలాగే పసుపు, కొత్తిమీర, పుదీనాకు, ధనియాల పొడి, సాల్ట్, కరివేపాకు. వీటితోటి ఇప్పుడు చూపించిన వాటితోటి మనం కర్రీ చేసుకుందాం, సరేనా?
ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం, బాండీ పెట్టుకున్నాం. ఒక 4 స్పూన్ల నూనె పోసుకున్నాం. వేడి అవ్వాలి నూనె. తాలింపు గింజలు వేసుకున్నాం. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిస్తాం. కొంచెం ఎర్రదాకా వేగనిద్దాం. ఉల్లిపాయ మగ్గింది కదా, కరివేపాకు వేసుకున్నాం. ఇలా కలిపిప్పుకున్నాం. అలాగే అల్లం చిల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం దీంట్లో. ఇట్లా పచ్చి వాసన పోయేదాకా మగ్గనిద్దాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేద్దాం దీంట్లో. ఇట్లా కలిపిప్పుకున్నాం. ఇట్లా మగ్గింది కదా, టమాటా జ్యూస్ వేసుకున్నాం. ఇట్లా కలిపిప్పుకున్నాం ఒకసారి. ఇట్లా కలిపిప్పుకున్నాం కదా, ఒక నిమిషం మగ్గనిద్దాం బాగా. ఇప్పుడు మూత తీస్తాం, ఒకసారి కలిపిప్పుదాం. అలాగే పసుపు వేసుకున్నాం సరిపడంగా. అలాగే కారం సరిపడంగా వేసుకున్నాం. అలాగే ధనియాల పొడి వేసుకున్నాం. అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనాకు వేసుకున్నాం. ఒకసారి కలిపిప్పుకున్నాం.
ఇట్లా కలిపిప్పుకున్నాం కదా, చామదుంపలు కూడా వేసుకున్నాం ఒకసారి. ఇట్లా బాగా కలిపిద్దాం. అలాగే దీంట్లో కల్లుప్పు కూడా వేసుకున్నాం. ఒకసారి కలిపిప్పుకున్నాం. ఇప్పుడు అయిపోయింది కదా, హాట్ వాటర్ పోసుకున్నాం. సరిపడన్ని పోసుకున్నాం వాటర్. ఇట్లా కలిపిద్దాం. ఇట్లా ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం, సరేనా? కూర ఉడికిందా చూద్దాము. ఉంది, నూనె కూడా పైకి తేలుతుంది. ఇంకా దింపేసుకుందాం. కూర రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకుని టేస్ట్ చేద్దాం. స్టవ్ ఆపేసుకుందాం. టేస్ట్ చేద్దాం. టేస్ట్ ఇట్లా టమాటా వేసి వండుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి మీరు టేస్ట్ చేయండి. ఇట్లా టమాటా వేసి. చాలా బాగుంది. ఇట్లా రెసిపీ ఇట్లా చేసుకుంటేనండి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు, సరేనా? Okay, bye.